గిద్దలూరు జనసేన ఇన్ఛార్జిపై విరుచుకుపడ్డ కార్యకర్త. ప్రకాశం జిల్లా గిద్దలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబుపై కంభం జనసేన సంయుక్త కార్యదర్శి షేక్ అజ్మతుల్లా విరుచుకుపడ్డాడు. శనివారం ఒంగోలులో జరిగిన మీడియా సమావేశంలో జిల్లా జనసేన పార్టీ గురించి మాట్లాడడంపై హాస్యాస్పదమని అజ్మతుల్లా అన్నారు. గిద్దలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు నియోజకవర్గంలో 2019 నుంచి 24 వరకు పార్టీ పటిష్టతకు ఎటువంటి చర్యలు తీసుకున్నారో చెప్పాలని ప్రశ్నించారు. ఎన్నికల ముందు సీటు టీడీపీకి ప్రకటించడంపై ఎందుకు అధిష్టానాన్ని ప్రశ్నించలేదన్నారు.
అందరికీ నమస్కారం. గిద్దలూరు నియోజకవర్గ జనసేన నాయకులకు, జన సైనికులకు, జిల్లా నాయకులకు, జిల్లా అధ్యక్షుల వారికి నా యొక్క నమస్కారం. నిన్న ఏదైతే జరిగిందో గిద్దలూరు నియోజకవర్గ బెల్లంకొండ సాయిబాబా గారు మాట్లాడడం గురించి, గిద్దలూరు నియోజకవర్గ సీటు జనసేనకు రావాలి, తప్పుడు నివేదికల వల్ల టీడీపీకి వెళ్ళింది అని అంటున్నారు. సాయిబాబా గారు, మీకు సూటిగా నేను మీకు ఒకటే సమాధానం ఇస్తున్నా. మరి మీకు తప్పుడు నివేదిక ఏదన్నప్పుడు మీరు ఎందుకు ఆ రోజు ప్రశ్నించలేదు? ఎన్నికల ముందు జనసేన పార్టీ ఇక్కడ బలంగా ఉందని ఆ రోజు మీరు ఎందుకు సూటిగా ప్రశ్నించలేదు? ఈరోజు వెళ్ళి మీరు ప్రెస్ మీట్ పెట్టి తప్పుడు నివేదిక వల్ల ఇక్కడ జనసేన సీటు టీడీపీకి వచ్చిందని మీరు ఈరోజు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు? జనసేన పార్టీ ఇక్కడ బలంగా ఉందని మీరు ఎలా చెప్తున్నారు? కేవలం మీ వల్లే, కేవలం 2019 నుంచి మీరు ఇన్ఛార్జి పదవి తీసుకున్నప్పటి నుంచి ఇక్కడ ఏం చేశారు మీరు? పార్టీ బలోపేతం కోసం మీరు ఏం చేశారు? పార్టీ పేరు చెప్పుకొని పార్టీ కోసం ఒక సేవా కార్యక్రమం చేశారా? కేవలం పార్టీ ఆదేశానుసారం తప్పితే మిగతా పార్టీ కోసం మీరు ఏం చేశారు?
సూటిగా చెప్తున్నా మీకు, మీరు ఏం చేశారు చెప్పండి సమాధానం. గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ కోసం మీరు ఏం చేశారు? కనీసం ఈ 5 ఏళ్లలో మీరు కనీసం ఒక్కటంటే ఒకటి, 6 మండలాలకు ఒక్కటంటే ఒకటి ఒక పార్టీ ఆఫీస్ కూడా మీరు స్థాపించలేకపోయారు. ఒక పార్టీ ఆఫీస్ మీరు పెట్టలేకపోయారు ఒక్క మండలంలో. అలాంటిది మీరా జిల్లా రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు? ఇంట్లో మీ ఆవిడ గారు, మేడం గారు జెడ్పీటీసీగా పోటీ చేస్తే కొలాయి గుర్తు ఎన్ని ఓట్లు వచ్చినాయి సార్ మీకు? మీరు రాజకీయం గురించి మాట్లాడుతుర్రా? చెప్పండి. పార్టీ కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టానని నిన్న మీ వీడియోలో చెప్పారు. మీరు ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టారు? ఏమైనా ఒక వాటర్ ట్యాంక్ కట్టారా? ఏమైనా స్కూల్లో ఏమైనా పిల్లలకి పుస్తకాలు పంచారా? పెన్నులు పంచారా? ఏం చేశారు? మీరు చేసిన అప్పు పార్టీకి మీరు పురమాయించడం ఏంది? పార్టీకి అంటగట్టడం ఏంది? ఒక కార్యకర్తకు మీరు భరోసా ఇవ్వలేకపోయారు. ఒక కార్యకర్త మీ వల్ల భరోసా ఇవ్వలేకనే ఒక వెంగయ్య నాయుడు చనిపోయాడు. మీలాంటి దుర్భరమైన, మీలాంటి అసమర్థత ఇన్ఛార్జిగా రావడం గిద్దలూరు నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు, సైనికులు ఏదో పొరపాటు చేసింటే మీరు వచ్చారు.
మోడీ జన్మదిన వేడుకలలో బీజేపీ నాయకులు. గౌరవనీయులు ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ 75వ జన్మదినం సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అపిశెట్టి ఉదయ్ శంకర్ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు సెంటర్లో భారీ కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముళ్ల అశోక్ రెడ్డి కేక్ కటింగ్ చేయడం జరిగింది. అంతేకాకుండా మరో ముఖ్య అతిథిగా జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి నరాల శ్రీనివాసరెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ, జిల్లా మైనారిటీ అధ్యక్షులు షేక్ ఖాదర్ వలీ షఫీ, రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యవర్గ సభ్యులు పిడతల రమేష్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు ముప్పురి శ్రీనివాసులు, జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి బాదుల రమేష్, పట్టణ ఉపాధ్యక్షులు కొప్పూరపు నాగేశ్వరరావు, సీనియర్ నాయకులు శివపురం రవి, కేతికుంట్ల సుబ్బారాయుడు, ఎన్డీఏ కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
భారతదేశ ప్రధానమంత్రి గారు పూజ్యులు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదిన శుభాకాంక్షలు గిద్దలూరు నియోజకవర్గ ఎన్డీఏ ప్రభుత్వం తరపున గిద్దలూరు నియోజకవర్గ తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ తరపున హృదయపూర్వకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారంటేనే ఈ దేశానికి 1947లో స్వాతంత్రం వచ్చిన తరువాత ఎంతో మంది ప్రధానమంత్రులు పరిపాలన సాగించారు. కానీ ఈ దేశానికి దేశ అంతర్గతంగా కానీ దేశానికి అంతర్జాతీయంగా కానీ ఒక పటిష్టమైన సుస్థిరమైనటువంటి నాయకత్వం ద్వారా భారతదేశ కీర్తి ప్రతిష్టలని ముందుకు తీసుకొని పోయినటువంటి ప్రధాని ఎవరైనా ఈ దేశంలో ఉన్నారా అనంటే అది గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారని చెప్పక తప్పదు. అంతర్జాతీయంగా ఈరోజు భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటేనే సాహసం చేయలేని విధంగా మన దేశాన్ని అన్ని రంగాలలో పటిష్టపరిచినటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఈ రోజుకు ఒక చాలా ప్రాధాన్యత కూడా ఉంది. ఇదే రోజు విశ్వకర్మ యొక్క జయంతి కూడా ఇదే రోజు. అంటే ఈ యొక్క సృష్టికి మూలకర్త అయినటువంటి విశ్వకర్మ జయంతి నాడే ఈ భారతదేశాన్ని అన్ని విధాలుగా పటిష్టపరిచేటువంటి వ్యక్తి, అతి సామాన్యమైన వ్యక్తి, టీ అమ్ముకునే స్థాయి నుంచి ప్రధానమంత్రి స్థాయికి ఎదిగి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుని యొక్క బాధ్యతని మనకి మేలు చేసినటువంటి వ్యక్తి. అది మనకు సృష్టికర్త విశ్వకర్మ ఏ విధంగా ఉన్నాడో ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అదే విధంగా ఉన్నారు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశంలో 17 బీసీ కులాలకు ఉపయోగపడే విధంగా స్కీమ్స్ పెట్టినటువంటి వ్యక్తి. ఈ దేశంలో ఏదైతే డాక్టర్ గారు ఇందాక మనకు చెప్పారో, డాక్టర్ జేవి నారాయణ గారు, కరోనాని చూసి ప్రపంచం గజగజ వణుకుతే కరోనాని సమర్థవంతంగా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి ఈ దేశంలో ప్రధానంగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు. ఆయన నాయకత్వంలో 140 కోట్ల పైచిలుకున్నటువంటి భారతదేశంలో పౌరులు ధైర్యంగా ఉండగలిగారు, కరోనా మహమ్మారిని ఎదుర్కోగలిగారంటే అది దేశాన్ని పరిపాలించేటువంటి నాయకత్వం ఇచ్చినటువంటి స్ఫూర్తి, ధైర్యమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు, ఈ మూడు పార్టీల కలయిక ద్వారా దుష్ట పరిపాలన అంతమొందించి ఈ రోజు మనకి సుపరిపాలన తీసుకుని పోవడం జరుగుతుంది. గత 4 నెలల నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితో, మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అన్ని విధాలుగా ముందుకు పోతుందని తెలియజేస్తూ, మరి ఒక్కసారి గౌరవ ప్రధానమంత్రి గారు పూజ్యులు నరేంద్ర మోడీ గారి యొక్క 75వ జన్మదిన శుభాకాంక్షలు వారికి మన నియోజకవర్గ ఎన్డీఏ ప్రభుత్వం తరపున, శాసనసభ్యుడిగా ప్రజల తరపున మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.
ప్రకాశం జిల్లా కంభం మండలం పెద్దనల్ల కాలువ సమీపంలో 44 టిక్కీల అక్రమ రేషన్ బియ్యంను అడ్డుకున్నారు. రేషన్ బియ్యం నిల్వ ఉంచే దినేష్ అనే వ్యక్తి టాటా మ్యాజిక్ వాహనంలో అక్రమంగా తరలిస్తుండగా సమాచారం అందుకున్న అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని వాటిని అడ్డుకున్నారు. ఇటీవల కాలంలో కంభం, బెస్తవారిపేట, అర్ధవీడు 3 మండల పరిధిలో అక్రమ రేషన్దారులు చెలరేగిపోతున్నారని స్థానికులు వాపోతున్నారు. ప్రజల వద్ద తక్కువ ధరకు కొనుగోలు చేసి ఇలా అక్రమ మార్గంలో రైస్ మిల్లులకు తరలించి వాటిని సన్నబియ్యంగా మార్చి అధిక ధరలకు అమ్ముకొని ఇలాంటి అక్రమదారులు సొమ్ము చేసుకుంటున్నారు. అధికారులకు లంచాలు ఇచ్చి అడ్డు రాకుండా కట్టడి చేస్తున్నారు. సంబంధిత ఉన్నతాధికారులు స్పందించి ఇలాంటి అక్రమదారులను కఠిన శిక్షించాలని స్థానిక గ్రామ ప్రజలు కోరుతున్నారు.
దిగాకండి, కూర్చోండి అంటుంటే ఎంత మీ ఇది.